హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Srujana foods recipes. బుడంకాయ పప్పు ఎప్పుడైనా చేసుకున్నారా? ఇది చాలా రుచిగా ఉంటుంది. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. ఎంత తిన్నా కడుపు నిండుతుంది, కానీ రుచి మాత్రం అస్సలు తగ్గదు. ఇది సింపుల్గానే ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ సమయం కూడా పట్టదు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఈ బుడంకాయ పప్పుని ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా కందిపప్పుని తీసుకొని రెండు మూడు సార్లు మంచిగా శుభ్రంగా వాష్ చేసి దానికి సరిపడా కొద్దిగాని వాటర్ని తీసుకొని అందులో కొంచెమంత పసుపుని, కొంచెమంత నూనె చుక్కని వేసుకొని ఉడకపెట్టుకోండి. బుడంకాయ పప్పు వేసుకోవడానికి కోసి పెట్టుకున్న బుడంకాయ ముక్కలు ఈ విధంగా ఉంటాయండి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి కారానికి సరిపడా. మూడు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడకపెట్టుకోవాలి. కొంచెం మెత్తగానే ఉడికించుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలు అలాగే బుడంకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని మొత్తం అంతా కలిపేయండి. ముందుగానే బుడంకాయ ముక్కలు పచ్చిమిర్చి వేసామంటే పప్పు ఉడకదు. బుడంకాయ ముక్కలంటే కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి పప్పుకి పులుపు బట్టి పప్పు అనేది ఉడకదు. ఇప్పుడు బుడంకాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా ఉడికేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మసలనివ్వాలి. ఇప్పుడు రుచికి సరిపడా కారాన్ని వేసుకోండి. మీకు పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నట్లయితే కారం వేసుకోవాల్సిన పని లేదు. మిర్చీలు తక్కువగా వేసుకున్నట్టయితే రుచికి సరిపడా కారాన్ని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేయండి. ఈ కారం ఇదంతా మొత్తం అంతా పప్పుకు పట్టి మొత్తం అంతా మసలేంత వరకు మసలనివ్వండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా మసలనివ్వండి. ఇప్పుడు పప్పుకి తాలింపు వేసుకోవడానికి ఒక బౌల్లో కొద్దిగంత ఆయిల్ని తీసుకొని హీట్ కానివ్వండి. ఇందులోనే మనం తీసి పెట్టుకున్న పోసిగింజలు అలాగే ఎండుమిర్చిలను కూడా వేసుకోండి. పోసిగింజలంటే తగినన్ని ఆవాలు, తగినన్ని జీలకర్ర. మనము పొట్టు తీయకుండానే వెల్లిపాయలని కచ్చా పచ్చాగా దంచుకొని ఇందులో వేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్నారు కదా, ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకోవాలి వెల్లిపాయలని. తర్వాత తీసి పెట్టుకున్న కరివేపాకుని ఇందులో వేసుకొని చిటపటలాడించాలి. ఇది కొంచెం వేగగానే చిటికెడంత పసుపుని తీసుకోండి. మొత్తం అంతా ఒకసారి కలిపేసి ఈ తాలింపుని మనము మసల పెట్టుకున్న పప్పులోకి యాడ్ చేసేయాలి.
అంతే అండి, బుడంకాయ పప్పు రెడీ అయినట్టే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది ఎంతో రుచిగా ఉంటుంది. మనం ఎంత తిన్నా తింటూనే ఉంటాము. రుచి మాత్రం చాలా బాగా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం ట్యాప్ చేయండి. Thanks for watching this video.